Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. సూపర్ మనీషా, నువ్వు సూపర్, ఎంత బాగా నటించేశావో. నిజంగా నెలతప్పిన వాళ్ళు కూడా అలా ఉంటారో ఉండరో, కానీ నీ పర్ఫార్మెన్స్కి మిత్రతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కుప్పకూలిపోయారు అని చెప్పేసేసి దేవయాని తెగ సంబరపడిపోతూ ఉంటుంది. అవునంటీ, నాకు కావాల్సింది కూడా ఇదే కదా. సర్లేండి, ఇంతకీ మీ కొడుకు కోడలు హాస్పిటల్కి వెళ్ళొచ్చారు కదా, వాళ్ళ సంగతి ఏమైంది అని అనగానే, ఏం చేస్తాను మనీషా, నేను అనుకున్నది ఒకటి, తీరా ప్రాబ్లం వివేక్లో ఉందంట. 3 months tablets ఇద్దరు యూజ్ చేస్తే సరిపోతుందంట అని చెప్పి అనగానే, అవునా, వివేక్ అలానే చెప్తాడులే, నాకెందుకు తెలియదు అని అంటూ ఉంటే, అదేంటి మనీషా, అంటే జానులో ప్రాబ్లం ఉంటే వివేక్ నాతో అబద్ధం ఆడుతున్నాడంటావా? లేదు, వివేక్ కావాల్సి వస్తే హాస్పిటల్కి కూడా వెళ్ళమన్నాడు, రిపోర్ట్స్ కూడా నా ముందు పెట్టాడు అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటుంది. సర్లేండి, మీ గొడవ నాకెందుకులే గానీ నాకే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మిత్రను మెల్లమెల్లగా నా నోటిలో నుంచి పెళ్ళి అన్న మాట రాకపోయినా కూడా మిత్రంతల మిత్రే డైరెక్ట్గా వచ్చి ఎవరు చెప్పినా వినుకోకుండా, ఎవరు ఆపినా ఆగకుండా నా మెడలో మూడు ముళ్ళు వేసేటట్టు మరింత పర్ఫార్మెన్స్ ఇస్తాను. అంతేకాదు, లక్ష్మి అన్న పేరును పూర్తిగా మర్చిపోయి 24 గంటలు కూడా నా పక్కనే నా కొంగు పట్టుకునేటట్టు తప్పకుండా చేసి చూపిస్తాను అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది. నాకు పూర్తి నమ్మకం వచ్చేసింది మనీషా నీ మీద. ఇక నువ్వు ఏదైనా చేస్తావు, ఎంత దూరమైనా వెళ్తావు. మిత్ర నీ మెడలో మూడు ముళ్ళు ఇప్పటికిప్పుడు వేసేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు, నీ పర్ఫార్మెన్స్ అలాంటిది అని అంటూ ఉంటే, ఆంటీ మీరు కిందకి వెళ్ళండి, నా పర్ఫార్మెన్స్లో పార్ట్ 2 చూపిస్తాను అని అంటూ ఉంటే, అలాగే మనీషా కింద వెయిట్ చేస్తూ ఉంటాను, వచ్చేసేయ్ అని చెప్పేసేసి వీళ్ళందరూ కిందకైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏంటో ఈ లక్ష్మి ఏమో మనీషా నెల తప్పలేదు, అసలు దానికి ఏమీ జరగలేదని తెలిసినా కూడా సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. భగవంతుడా, ఆ టైం ఎప్పుడు వస్తుందో, తొందరగా ఆ టైం వచ్చేటట్టు చేసి నా మనవడికి ఇక దాని నిజస్వరూపం తెలిసేటట్టు నువ్వే చెయ్యి స్వామి. బంగారం లాంటి జంట నా మనవడు, అలానే ఇక నా మేనల్లుడు, అలానే లక్ష్మి, దయచేసి వాళ్ళిద్దరినీ విడదీసేటట్టు ఏమీ చెయ్యొద్దు. ఏదో ఒకటి ఈ మనీషా కుట్రలు బయటపడేటట్టు నువ్వే చెయ్యాలి అని చెప్పేసేసి మిత్ర వాళ్ళ మేనత్త దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల మనీషా పైనుంచి ట్యాబ్లెట్ వేసుకొని కిందకైతే వస్తుంది. న్యూస్ పేపర్ చదువుతూ ఉండగానే ఒక్కసారిగా, ఆంటీ ఆంటీ నా తల తిరుగుతుంది, వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసేసి అంటూ ఉంటే, కావాలనే మనీషాకి కొంచెం దూరంగా కూర్చుంటుంది దేవయాని. దేవయాని లేచి మనీషా దగ్గరికి వెళ్ళే లోపలే మిత్ర అమాంతం మనీషాని షింక్ దగ్గరికి తీసుకుని వెళ్ళి దగ్గరుండి చెవిలు పట్టుకొని మరీ చక్కగా వామిటింగ్ చేపిస్తూ ఉంటాడు.
మనీషా ఇప్పుడు ఓకే, are you okay అని చెప్పేసేసి మనీషా ఫేస్ని క్లీన్ చేసి మనీషాకి వాటర్ తాగమని ఇచ్చి, మనీషా నిన్ను అసలు కిందకెవరు రమ్మన్నారు, నువ్వు టోటల్గా రెస్ట్లో ఉండాలి అని చెప్పేసేసి మనీషా ఆంటీ పిన్ని ముందు మనీషాని పైకి తీసుకుని వెళ్ళండి అని చెప్పేసేసి మిత్ర మనీషాని అయితే రెస్ట్ తీసుకోమని పైకైతే పంపించేస్తాడు. ఏంటమ్మా లక్ష్మి ఇంత జరుగుతుంది అయినా నువ్వేమీ చేయటం లేదేంటి అని అంటూ ఉంటే తప్పకుండా చేస్తాను మావయ్య గారు, దీని గురించి ఎక్కువ మనం కంగారు పడకూడదు, నిదానంగా అడుగు వేయాలని చెప్పాను కదా అని చెప్పేసేసి లక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర గారు పైన పాపం మనీష ఎలా ఉందో ఒకసారి వెళ్ళి చూసొద్దాం పదండి అని చెప్పేసేసి మిత్ర లక్ష్మి పైకైతే వెళ్తూ ఉంటారు. మనీషా నీ నటన సూపర్, ఇక మిత్రను బాగానే నీ పక్కన తిప్పుకుంటున్నావే, నిజంగానే మిత్ర నీ కొంగును పట్టుకుని తిరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమేమీ లేదు అని ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉండగా మనీషా ఇప్పుడు నీకెలా ఉంది, పర్వాలేదా అని అంటూ ఉంటే కొంచెం పర్వాలేదు లక్ష్మి, అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి అని అంటూ ఉంటే మిత్ర గారు నిన్న డాక్టర్ ఇంటికి వచ్చి మనీషా ప్రెగ్నెంట్ అని చెప్పింది. అసలు అప్పటి నుంచి ఇప్పటిదాకా మనీషా హాస్పిటల్కి వెళ్ళలేదు. హాస్పిటల్కి వెళ్ళి చెకప్లు స్కానింగ్లు తీసుకుంటేనే కదా మనీషాకు ఈ నీరసం లేకుండా ఉంటుంది. ట్యాబ్లెట్లు కరెక్ట్గా వేసుకుంటేనే కదా మనీషాకు వామిటింగ్స్ అవ్వకుండా ఉంటాయి. వీటన్నిటికీ ట్యాబ్లెట్స్ రావాలి అంటే డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్లాల్సిందే మిత్ర గారు అని లక్ష్మి అనగానే, అవును మనీషా ఆ విషయాన్ని నేను పూర్తిగా మర్చిపోయాను, నేను 2 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను, హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసేసి చెప్పటంతో సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే హాస్పిటల్కి రెడీ అవ్వమని చెప్పేసి మిత్ర అయితే వెళ్ళిపోతాడు. ఏం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు మనీషా, ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్తే అంతా బయటపడిపోతుంది, అంతా నిజం తెలుస్తుంది అని చెప్పేసేసి లక్ష్మి అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే దేవయాని మనీషా హాస్పిటల్ అని చెప్పేసేసి నిన్ను ఆ లక్ష్మి భయపెడుతుంది, నువ్వేమీ కంగారు పడద్దు, నీతో పాటు నేను వస్తాను కదా, డాక్టర్ని ఎలా మేనేజ్ చేయాలో, డాక్టర్కి ఎంత డబ్బిస్తే మన వైపుకు తిరుగుతారో అని నాకు తెలుసు, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అని అనగానే ఓకే ఆంటీ, thanks aunty అని చెప్పేసి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఏంటమ్మా అని అంటూ ఉంటే ఇప్పుడు మనీషాని తీసుకుని ఆయన హాస్పిటల్కి వెళ్తారు అని చెప్పేసి అనగానే ఆ తర్వాత నేను చేసే ప్లాన్ నేను చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లోపల మిత్ర వాళ్ళ మేనత్త అంటే ఈ దైవం కూడా బయలుదేరుతుంది, దీన్ని వాళ్ళతో వెళ్ళనివ్వకూడదు, అడ్డుపడాలి అని చెప్పేసేసి మొన్న నేను బయటకు వెళ్తాననుకుంటే ఎవరో మధ్యలో నూనె వంపి నా నడుం విరక్కొట్టి నన్ను బయటకు వెళ్లకుండా చేసింది కదా, ఇప్పుడు ఈ దైవానికి కూడా అలాగే చేస్తాను అని చెప్పేసేసి దైవానికి దేవయానికి కరెక్ట్గా వచ్చేటప్పుడు ఆయిల్ వేస్తుంది. ఆయిల్ వేయంగానే దేవయాని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ఒక్కసారిగా అబ్బా నొప్పి, అమ్మా నొప్పి అని అంటూ ఉంటే అయ్యో అత్తయ్య ఏమైంది అత్తయ్య, రండి ముందు ఇలా వచ్చి కూర్చోండి, అలా చూసుకోకుండా ఎలా అని అంటూ ఉంటే ఎవరో ఇక్కడ ఆయిల్ వేశారు అని చెప్పేసి అనగానే ఎవరో కావాలని ఎందుకు వేస్తారే, దానంతలో ఏదో పడిపోయి ఉంటుంది. అమ్మ జాను, మీ అత్తయ్యని రూమ్కి తీసుకుని వెళ్ళి అక్కడ తడిగుడ్డ పెట్టడము, లేకపోతే నూనె రాయటము, లేకపోతే పెయిన్ బాంబ్ రాయడము ఏదో ఒకటి చెయ్యమ్మా అని అంటూ ఉంటే సరే పెద్దమ్మ అని జాను వాళ్ళ అత్తయ్యకి సేవలు చేస్తూ ఉంటుంది. మిత్ర జాను మన మిత్ర మనీషా మనం బయలుదేరుదామా హాస్పిటల్కి అని అనగానే, అబ్బా ఆంటీ వస్తుందనుకున్నానే, ఛా ఇలా జరిగిందేంటి, ఇప్పుడు నేను ఒక్కదాన్ని ఇటు మిత్రని మేనేజ్ చేయాలి, అటు డాక్టర్ని మేనేజ్ చేయాలి అని చెప్పేసి మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మిత్రతో పాటు మనీషా హాస్పిటల్కి అయితే వెళ్తుంది. జాను చిన్నత్తయ్య గారిని పైకి తీసుకుని వెళ్ళు అని అనగానే, అలాగే అత్త, అలాగే అక్క, ఆంటీ ముందు మీరు మెల్లగా పైకి రండి అని చెప్పేసి వివేక్ జాను ఇద్దరు కూడా కలిసి దేవయానిని పైకైతే తీసుకుని వెళ్తారు. అమ్మ లక్ష్మి ఇప్పుడు ఏం చేయబోతున్నావమ్మా అని అనగానే, చెప్పాను కదా పెద్దమ్మ, నిజం గడప దాటే లోపల అబద్ధం ఊరంతా చక్కెరలేసుకుని వచ్చేస్తుందని అవకాశం కోసం ఎదురు చూస్తూ వచ్చాను. ఆ అవకాశం ఇప్పుడు తప్పకుండా దొరికింది. ఆ అవకాశాన్ని క్యాచ్ చేసుకోవటానికి నేను బయటకు వెళ్తున్నాను అని అనగానే, సరే అయితే నేను బయటకు వెళ్ళనన్న విషయం దేవయాని అత్తయ్యకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. నేను ఇక్కడే వంటగదిలో ఉన్నానని, లేకపోతే నేను ఉన్నా లేకపోయినా కూడా ఉన్నట్టు దేవయాని గారిని నమ్మించండి చాలు అని అనగానే, అదంతా నేను చూసుకుంటానులే, దాని నడుము ఇరక్కొట్టింది కూడా నేనే అని అనగానే, పెద్దమ్మ అని అంటూ ఉంటే ముందు వెళ్ళవే హాస్పిటల్కి వెళ్ళు అని చెప్పేసి అనగానే లక్ష్మి మిత్ర వాళ్ళకు కనబడుకోకుండా ముఖానికి మాస్క్ అడ్డు పెట్టుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక వెంటనే మిత్ర అలానే మనీషా ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళంగానే, ఇక మిత్ర నువ్వు వెయిట్ చేయి, నేను డాక్టర్ గారితో మాట్లాడతాను అని అంటూ ఉంటే, లేదు మనీషా నేను కూడా వస్తాను అని చెప్పేసి మిత్ర మనీషా ఇద్దరు డాక్టర్ని కలుస్తారు. ఇక వెంటనే తిను ప్రెగ్నెంట్ కానీ వామిటింగ్స్ అవుతున్నాయి, తల తిరుగుతుంది, చెకప్ కోసం వచ్చాం అని అనగానే, సరే అయితే మనీషా గారికి చెకప్లన్నీ చేసిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాం మిత్ర గారు, మీరు బయట వెయిట్ చేయండి అని అనగానే ఓకే డాక్టర్ అని చెప్పేసేసి ఇక మనీషాని అయితే మిత్రని అయితే బయటకైతే పంపిస్తారు. ఆ తర్వాత లక్ష్మి ఇటు మనీషాకు ఇటు మిత్రకి తెలియకోకుండా మనీషా డాక్టర్తో మాట్లాడుతుందంతా కూడా వెనక డోర్ వైపుకు వెళ్ళి కట్టన్ చోట నుంచొని మొత్తానికి కెమెరా పట్టుకుని రికార్డ్ చేస్తూ ఉంటుంది ఫోన్లో. డాక్టర్ నిజం చెప్పాలి అంటే నేను ప్రెగ్నెంటే కానే కాదు అని అనగానే, మరి తను ప్రెగ్నెంట్ అంటున్నారు అని అంటూ ఉంటే, అసలు ప్రెగ్నెంట్ అవ్వాలంటే ముందు భార్యాభర్తల సంబంధం ఉండాలి కదా, నాకు పెళ్ళే కాలేదు, నేను ఇంకా కూడా వర్జిన్గానే ఉన్నాను అని అంటూ ఉంటే, అవునా మరి ఇదంతా ఏంటి అని అంటూ ఉంటే, డాక్టర్ మీకు ఎన్నో ఆపరేషన్స్ చేస్తుంటే డబ్బులు వస్తాయేమో, కానీ నేను చెప్పినట్టు చేస్తే మీ అకౌంట్కి 10 lakhs cash వెళ్తుంది. ఇక నా కడుపులో బిడ్డ బాగానే ఉంది, కాకపోతే తిను ఎందుకో మూడీగా ఫీల్ అవుతుంది. ఇక తినకి ఈ టైంలో ప్రేమ అవసరం, ధైర్యం అవసరం. తనని క్షణం కూడా వదలకుండా పక్కనే కూర్చొని జాగ్రత్తగా చూసుకోండి, టైంకి ట్యాబ్లెట్లు వాడండి, అంతా బాగానే ఉంది అని చెప్పండి డాక్టర్ అని చెప్పేసి మనీషా అనగానే, ఇక వెంటనే మనీషా చూడండి మీ అకౌంట్కి డబ్బు వచ్చేసింది అని అనగానే, వచ్చేసింది, మీరు చెప్పినట్టే చెప్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే చెకప్లన్నీ చేసిన తర్వాత మిత్ర గారు మీరు రావచ్చు అని చెప్పేసి డాక్టర్ చెప్పంగానే, డాక్టర్ మనీషాకి ఎలా ఉంది అని అనగానే, షీస్ ఓకే, కడుపులో పిండం కూడా హెల్దీగానే ఉంది, కాకపోతే మనీషా గారి మైండ్ సెట్టే సరిగ్గా లేదు అనిపిస్తుంది, తనకి ఏవేవో ఆలోచనలు వస్తున్నాయని రిపోర్ట్స్లో మాకు అర్థమైంది, కాబట్టి తనని క్షణం కూడా వదులుకోకుండా పసిపిల్లలాగా తన పక్కనే ఉంటూ జాగ్రత్తగా మీరు చూసుకోవాలి అని చెప్పేసి అనగానే, okay doctor, thank you so much, Manisha వెళ్దామా అని చెప్పేసి మిత్ర మనీషాని జాగ్రత్తగా తీసుకుని బయలుదేరుతారు. వీళ్ళు వెళ్ళకముందే లక్ష్మి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే దేవయాని అత్తయ్య దగ్గరికి మీకోసం నా చేత్తోనే ఫ్రెష్గా జ్యూస్ తీసుకుని వచ్చాను, తీసుకోండి అని అనగానే, అమ్మయ్యా ఇది గుమ్మం దాటి బయటకు వెళ్ళలేదన్నమాట, వాళ్ళిద్దరూ వెళ్ళారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇది కూడా వాళ్ళతో పాటు వెళ్ళిందేమోనని తెగ కంగారు పడిపోయాను అని చెప్పేసి ఇటు ఇవ్వు అని చెప్పేసి ఆ జ్యూస్ అయితే తాగుతూ ఉంటుంది. జ్యూస్ తాగుతూ ఉండగా ఇంటికి రాగానే ఇక వెంటనే మిత్ర హాస్పిటల్కి వెళ్ళారు కదా, మనీషా గురించి డాక్టర్స్ ఏం చెప్పారు అని అనగానే, జాగ్రత్తగా చూసుకోమన్నారు, టైంకి ట్యాబ్లెట్లు వేయమన్నారు, మనీషాని వదిలేసి క్షణం కూడా ఉండొద్దని చెప్పారు అని అంటూ ఉంటే, సరే అయితే ఇక మనీషాను లోపలికి తీసుకుని వెళ్ళండి మిత్ర గారు అని చెప్పేసి లక్ష్మి అయితే అంటుంది. ఇక వెంటనే మనీష లక్ష్మిలో ఏంటి ఇంత మార్పు వచ్చింది, తనంతట తానే మిత్రను నాకు దగ్గర చేస్తుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉండగా మిత్ర నిజంగానే మనీషాని అయితే గదిలోకి అయితే తీసుకుని వెళ్తాడు. మిత్ర వెళ్ళిపోతూ ఉండగా, వద్దు మిత్ర, నన్ను వదిలి వెళ్ళొద్దు, నా పక్కనే నాతో పాటే ఉండు మిత్ర అని అనగానే, సరే అయితే అని చెప్పేసి అంటూ ఉంటూ ఉండగా లక్ష్మి, మిత్ర గారు మీకు మనీషాకు ఇద్దరికీ జ్యూస్ తెచ్చాను, ఎండలు పడి ఇద్దరూ హాస్పిటల్కి వెళ్ళారు కదా, ఇద్దరూ తాగండి అని చెప్పేసి జ్యూస్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషా జ్యూస్ తాగుతూ, మిత్ర లక్ష్మి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో నాకు అర్థం కావటం లేదు, బహుశా నీ మీద కోపాన్ని ఏ రకంగా చూపించాలో తెలియక నా మీద ప్రేమతో చూపిస్తుందేమో, అందుకోసమే అంకులు కూడా చెప్పారు అమెరికా వెళ్ళిపోదామా అనుకున్నాను, కానీ ఇక్కడే ఉంటాను, కానీ తల్లి నేనైతే ఎవరికీ చెప్పను, కానీ జనాలందరూ కూడా ఇండైరెక్ట్గా నిన్ను మాటలతో పెళ్లి కాకుండానే మనీషా బిడ్డ కనడానికి నువ్వే కారణమని తెలిస్తే నేను మాటలంటారు, అది ఒకటే నేను భరించలేకపోతున్నాను మిత్ర, ఏ ఆడదానికైనా తాలిబొట్టు ఉంటేనే కదా విలువ, కానీ ఏం చేస్తాను, అలా అని నేను లక్ష్మికి అన్యాయం చేసి నా మెడలో తాలిబొట్టు కట్టమని అడగను మిత్ర, ఒకవేళ నువ్వు తాలిబొట్టు కడితే జనాలకి చొప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పొచ్చు, రేపొద్దున కడుపులో బిడ్డ బయటికి వచ్చిన తర్వాత మీ తండ్రి అని చూపించొచ్చు, కానీ నేను ఎలాగైతే నిన్ను ప్రేమించి ఇబ్బందులు పడుతున్నానో, సమాజం నన్ను ఎన్ని చెడ్డగా చూసినా నాకు పర్వాలేదు, కానీ నాకు ఒకే ఒక బాధ, రేపొద్దున నాకు పుట్టబోయే బిడ్డ కూడా నేను ఎలాగైతే నిందలు అవమానాలు పడుతున్నానో రేపొద్దున్న వాడు కూడా అలానే నిందలు అవమానాలు పొందుతాడు అని అది ఒకటే బాధ. అంతకు మించి మరి నాకు ఇంకేమీ లేదు, ఇంకేమీ లేదు. అలా అని నువ్వు లక్ష్మికి అన్యాయం చేయొద్దు మిత్ర అని చెప్పేసేసి మనీష సెంటిమెంట్ డైలాగులతో అయితే మిత్రను ఇది చేస్తూ ఉంటుంది. మిత్ర, లేదు మనీష, నా కారణం చేత భూమి మీదకు వచ్చిన ఒక పసి ప్రాణం నిందలు పడకూడదు. కాబట్టి నేను నిర్ణయం తీసుకుంటున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అనగానే, మిత్ర ఏంటి మిత్ర, కోపంలో ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకూడదని నువ్వే చెప్తావు, అలాంటిది నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నావేంటి అని అంటూ ఉంటే, ఇది ఆవేశంలోనో కోపంలో తీసుకున్న నిర్ణయం కాదు, పూర్తిగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. డాక్టర్ కూడా నువ్వు చాలా సెన్సిటివ్గా ఉన్నారు అన్నారు. కాబట్టి నీకు ఒక హ్యాపీనెస్ కావాలి. కడుపులో బిడ్డకి నా కారణం చేత నిందలు పడకూడదు, నువ్వు నా కారణం చేత జనాలతో మాటలు పడకూడదు, అందుకోసమే నిన్ను పెళ్లి చేసుకోబోతున్నాను అని అంటూ ఉంటే, thank you thank you thank you so much Mitra అని చెప్పేసి అంటూ ఉంటే, రేపు ఉదయం రెడీగా ఉండు మనీషా అని అంటూ ఉంటే, టెంపుల్లో కూడా వద్దు మిత్ర, మనం ఇక్కడే ఈ ఇంట్లోనే మన ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే పెళ్లి చేసుకుందాం చాలు, నువ్వు నా మెడలో మూడు ముళ్ళు వేస్తే చాలు, అది ప్లేసా అంగరంగ వైభోగంగానా ఇవన్నిటితో నాకు సంబంధమే లేదు అని అంటూ ఉంటే, సరే మనీషా అని చెప్పేసి మిత్ర కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక అక్క నీకేమైనా పిచ్చా, అక్కడ బావగారు మనీషాని పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేశారు అని అనగానే, నాకు అదే కావాలి, ఆ మనీషా చక్కగా పెళ్లి కూతురుగా రెడీ అవ్వాలి, దానికి చివరి క్షణంలో చావుని రుచి చూపించాలి, చివరి క్షణంలో దెబ్బ కొట్టాలి, అప్పుడు ఆ ఆనందం నేను కల్లారా చూడాలి అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. అంటే ఏంటక్క అని అంటూ ఉంటే, కంగారు పడద్దు జాను, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పెళ్లి జరగదు అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. దేవయాని ఇంటికి మామిడాకులు కట్టేసేసి ఇల్లంతా కూడా డెకరేషన్ చేయించేసి మనీషాని పెళ్లి కూతురుగా రెడీ చేసి మిత్రను పెళ్లి కొడుకుగా రెడీ చేసేసి ఇంట్లోనే చక్కగా పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసేస్తూ ఉంటుంది. అలానే మనీషాని చక్కగా కూర్చోబెడుతుంది, మిత్రను కూడా కూర్చోబెడుతుంది. పంతులు లేకపోయినా కూడా నేనే పెద్ద మనసుతోటి మీ ఇద్దరికి పెళ్లి చేయబోతున్నాను. ఇక మంత్రాలు అయితే నాకు రావు, కానీ అక్కడ ఉన్న తాలిబొట్టును తీసుకొని మనీషా మెడలో మూడు ముళ్ళు వేసే మిత్ర అని ఒక్కసారిగా దేవయాని హడావడి చేస్తూ ఉంటుంది. ఇలా దేవయాని హడావడి చేస్తూ ఉండగా మనీషా వల్ల అంకుల్ కూడా వస్తారు. అంకుల్, నా జీవితం అన్యాయం అయిపోతుంది అన్నారు కదా, కానీ నా జీవితం అన్యాయం కాలేదు. మిత్ర నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు. ఆ విషయం మీకు చెప్దామని మీరు కల్లారా చూడాలనే మిమ్మల్ని పిలిపించాను. మీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి అంకుల్ అని అనగానే, మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటే అంతకన్నా సంతోషం నాకు ఇంకేముంటుంది చెప్పమ్మా అని చెప్పేసి తన అంకుల్ కూడా అంటూ ఉంటాడు. ఇలా మొత్తానికి అంతా ఏర్పాటు చేసిన తర్వాత, వస్తే లక్ష్మి, నీ కళ్ళ ముందే మిత్ర నా మెడలో మూడు ముళ్ళు కడుతున్నాడే, ఇక నువ్వేమీ చేయలేవు, చావటమే నీ పని అని చెప్పేసేసి, ఇది కదా ఇంతకాలం నిన్ను ఎక్కడో వదిలేసి పెళ్లి చేసుకోవడానికి ఏర్పాట్లు చేశాను, నీ కళ్ళ ముందు నీ చేతుల మీదుగానే మా పెళ్లి జరుగుతుంది అని చెప్పేసేసి మనీష రెచ్చిపోతూ ఉంటుంది. ఇలా అంతా కూడా రెచ్చిపోతూ ఉన్న సందర్భంలో ఒక్క నిమిషం ఆగండి మిత్ర గారు, మనం ఏం చేసినా దాని వెనకాతల ఒక కారణం ఉండాలి. ఇప్పుడు మీరు మనీష మెడలో మూడు ముళ్ళు ఎందుకు కట్టాలనుకుంటున్నారు అని అనగానే, అదేంటి లక్ష్మి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు? నా కారణం చేత మనీష తల్లి అయింది. తను జీవితంలో ఇబ్బంది పడకూడదు, పుట్టబోయే బిడ్డ కూడా ఇబ్బంది పడకూడదు, అందుకనే తాళి కడుతున్నాను అని అనగానే, మనీష నెల తప్పకపోతే తాళి కట్టరా మిత్ర గారు అని అనగానే, ఎందుకు కడతాను లక్ష్మి, ఎందుకు కడతాను? నేను తప్పు చేశాను కాబట్టి ఆ తప్పుకు ప్రాయశ్చిత్తంగా తాళి కడుతున్నాను అని అంటూ ఉంటే, అంతేనా? అంటే మీరు కాలేజ్ డేస్లో ప్రేమించుకున్నారు కదా, ఆ ప్రేమేమీ లేదా అని అంటూ ఉంటే, నిజం చెప్పాలంటే ఆ ప్రేమలన్నీ ఎప్పుడో పోయాయి. ఒకసారి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నా మనస్ఫూర్తిగా భార్య స్థానం నీకు మాత్రమే ఉంది. కానీ నా టైం బ్యాడ్, తాగిన మత్తులో తప్పు చేశానని చెప్పేసి నాకు తెలియకోకుండా జరిగిపోయిన తప్పుకు ఇప్పుడు నేను పశ్చాత్తాపంతో ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను అని అనగానే, అలా అయితే మీరు మనీష మెడలో మూడు ముళ్ళు కట్టాల్సిన అవసరమే లేదు మిత్ర గారు అని అంటూ ఉంటే, ఒక్కసారిగా దేవయాని ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి అని అంటూ ఉంటే, మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా చిన్నత్తయ్య గారు, నన్ను మాట్లాడనివ్వండి. అవును మిత్ర గారు, మీరు విన్నది నిజమే. అలా అయితే మీరు మనీష మెడలో మూడు ముళ్ళు కట్టాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనీష తల్లి కానే కాదు కాబట్టి, తను ప్రెగ్నెంట్ అని నాటకం ఆడుతుంది కాబట్టి అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లక్ష్మి మన పెళ్లి ఆపడం కోసం ఇన్ని కుట్రలు చేస్తుందో చూసావా మిత్ర? చెప్పాను అప్పటికీ లక్ష్మి ఒప్పుకోదు అని, నువ్వే ఇవన్నీ ఏర్పాటు చేయమన్నావు అని చెప్పేసి అనగానే, అవునా మనీషా, సరే అయితే మిత్ర గారు నేను నాటకం ఆడుతున్నాను, మోసాలు చేస్తున్నాను, మిమ్మల్ని దక్కించుకోవటం కోసం ఎన్నో అబద్ధాలు ఆడుతున్నాను, ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పేసి ఎవరు మోసాలు చేస్తున్నారో ఎవరు కుట్రలు చేస్తున్నారో అన్నది పూర్తిగా బయటపడుతుంది అని చెప్పేసి లక్ష్మి అయితే వీడియోని రికార్డ్ చేసింది చూపిస్తుంది. డాక్టర్ గారు, నేను కడుపుతోనే లేను, అసలు నేను వర్జిన్గానే ఉన్నాను, ఇప్పటికీ నేను కన్యగానే ఉన్నాను, కానీ నేను మిత్రతోటి జీవితంతో పెళ్లి చేసుకోవటం కోసం ఇదంతా ఆడుతున్నాను. మీరు నేను చెప్పినట్టు చేస్తే డబ్బు కొడతాను. ఈ వీడియో మొత్తం కూడా మిత్రకు చూపించడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకేంట్రా పెద్దోడా, దీని నిజస్వరూపం తెలిసిన తర్వాత ఇంకా దీనితో మాట్లాడడం ఏంటి? చంప పగలకొట్టి మెడ పట్టుకుని బయటకు గెంటేరా. నీ ఫ్రెండ్ అని నీ పక్కనే ఉండి నీ జీవితాన్ని అన్యాయం చేయాలని చూసిందిరా ఈ ఆడది అని చెప్పేసేసి మిత్ర వాళ్ళ మేనత్ అంటూ ఉంటే జయదేవ్ కూడా అలానే అంటూ ఉంటాడు. ఇక వెంటనే మిత్ర, ఛీ, మరి ఇంత చండాలంగా నువ్వు ఇలాంటి ప్లాన్లు చేస్తావా? నేను ఇంతకాలం బాధపడ్డాను. ఎవరైనా ప్రేమించిన వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలి, కానీ నువ్వు నాకు ప్రెజర్ని టార్చర్ని పెట్టావు కదా మనీషా, నీలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి మిత్ర మనీషా చెంప పగలకొట్టి మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తారు. ఇక వెంటనే ఇక తీసుకుని వెళ్ళండి, అమెరికాకి తీసుకుని వెళ్తారో అండమాన్ జైలుకి తీసుకుని వెళ్తారో మీ ఇష్టం అని చెప్పేసేసి వాళ్ళ అంకుల్ తోటి మనీషాని పంపించేస్తారు, ఇంటి నుంచి గెంటేస్తారు. ఇక లక్ష్మి వాళ్ళు హ్యాపీగా ఉంటే వివేక్ జాను వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. దేవయాని వివేక్ జాను వాళ్ళు యూజ్ చేస్తున్న ట్యాబ్లెట్లను తీసుకొని డాక్టర్కి అయితే పంపిస్తుంది. డాక్టర్కి పంపించిన తర్వాత వాటిని గర్భసంచి ఎఫెక్ట్ ఉంటే పిల్లలు పుట్టరు కాబట్టి లాస్ట్ ఛాన్స్లో ఈ ట్యాబ్లెట్లు వాడతారు, లేడీస్కి యూస్ చేస్తారు అని చెప్పడంతో ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతుంది. అంటే వీడు నాకు అబద్ధం చెప్పాడా? మొత్తానికి కూడా వీడే ఇక జానుకే పిల్లలు పుట్టరా, చెప్తాను, నన్నే మోసం చేస్తారా అని చెప్పేసి లాయర్తో కలిసి జానుకి విడాకులు నోటీస్ అయితే ఇస్తుంది దేవయాని. జానుకి నోట్ ఇక కొరియర్ రావడంతో సంతకం చేసి కొరియర్ తీసుకొని ఒక్కసారిగా జాను షాక్ అయిపోతుంది. ఇదేంటిది, వివేక్ నాకు విడాకులు పంపించినట్టుగా పోస్ట్ వచ్చింది అని అనగానే, అదేంటి జాను, నేను పంపకుండా నీకెవరు పంపిస్తారు, అసలు ఏంటిదంతా కూడా అని అంటూ ఉంటే, నువ్వు చేయవలసిన పని నేను చేస్తున్నాను రా, నేనే పంపించాను. ఏంటి, ఈ జానుకి పిల్లలు పుట్టే అవకాశం లేదు, ట్యాబ్లెట్లు వాడి భారీగా నువ్వు ఉంచుకోవాలనుకుంటున్నావేమో, కోడలుగా నాకు అవసరం లేదు, అందుకోసమే విడాకులు ఇచ్చేస్తున్నాను. నేను నీకు మరో పెళ్లి చేద్దామనుకున్నాను. ఏంటి, ఆ పేపర్ల మీద సంతకం చేసి వివేక్తో కూడా సంతకం పెట్టించు. నిజంగానే నీకు వివేక్ ఇష్టమైతే, వాడి జీవితం బాగుండాలి అంటే, వాడి మంచి కోరుకున్న దానివైతే విడాకుల పేపర్ల మీద సంతకం చెయ్యి అని చెప్పేసి దేవయాని జానుకి షాక్ అయితే ఇస్తుంది. ఇది friends latest episode. Next episodes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.